ఇక నుండి నెలకు ఇరవై రూపాయలతో సిమ్ యాక్టివ్. trai కొత్త రూల్స్ వచ్చేసాయి. నెలకు ఇరవై రూపాయలు అయితే సరిపోతుంది. మనలో చాలామంది రెండేసి సిమ్ములు వాడుతూ ఉంటారు. ఒకప్పుడు విరివిగా వాడినా టెలికాం ఛార్జీలు పెరిగిన నేపథ్యంలో రెండో సిమ్ కార్డు వాడే వారి సంఖ్య తగ్గింది. దీంతో తమ రెండో సిమ్ కార్డును పక్కన పడేసిన వారెందరో. అలా ఎక్కువ రోజులు సిమ్ కార్డును వాడకుండా వదిలేస్తే మీ పేరు రద్దయి వేరొకరికి చేరుతుంది. అలా కాకుండా అది మీ పేరు మీదే కొనసాగాలి అనుకుంటే కేవలం ఇరవై రూపాయలు రీఛార్జ్ చేసుకుంటే సరిపోతుంది. trai తీసుకొచ్చిన ఈ నిబంధన ఎంతోమంది డ్యూయల్ సిమ్ వినియోగదారులకు గుడ్ న్యూస్ అనే చెప్పాలి. సిమ్ కార్డును కాల్స్, ఎస్ఎంఎస్లు, డేటా వాడకుండా, ఎటువంటి యాక్టివ్ ఛార్జీ లే ప్లాన్ లేకుండా తొంభై రోజులకు మించి సిమ్ కార్డును పక్కన పడేస్తే అది డిస్కనెక్ట్ అయిపోతుంది. అప్పుడు మీ టెలికాం ఆపరేటర్ ఆ సిమ్ కార్డును మీ పేరు నుంచి రీ ఇక్కడ డీ రిజిస్టర్ చేసి వేరొకరికి కేటాయిస్తారు. ఇలా మీ పేరు మీదే సిమ్ కార్డు కొనసాగాలంటే ఇరవై రూపాయలు రీఛార్జ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు తొంభై రోజుల పాటు మీ సిమ్ కార్డును వాడకపోతే మీ ప్రీపెయిడ్ బ్యాలెన్స్ నుంచి ఇరవై రూపాయలు కట్ అయ్యి మీకు ముప్పై రోజుల గడువు లభిస్తుంది. ఇలా ప్రతి నెల ఇరవై రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే మీ సిమ్ కార్డును యాక్టివ్గా ఉంచుకోవచ్చు. జియో, ఎయిర్టెల్, వొడాఫోన్, ఐడియా, మనకి బిఎస్ఎన్ఎల్ వినియోగదారులు ఈ సదుపాయం వినియోగించుకోవచ్చు. ఒకవేళ ఆ నెలలో ఏదైనా కారణంతో మీ ఖాతాలో ఇరవై రూపాయలతో రీఛార్జ్ చేసుకోకపోతే పదిహేను రోజుల గ్రేస్ పీరియడ్ కూడా లభిస్తుంది. ఆ లోపు మీ ఖాతాలో బ్యాలెన్స్ మెయింటెనెన్స్ చేసుకుంటే సరిపోతుంది. లేకపోతే మీ సిమ్ కార్డును కోల్పోవాల్సి వస్తుంది. వాస్తవానికి trai తీసుకొచ్చిన కొత్త రూల్ కొత్తదేమీ కాదు. ఈ ఆటోమేటిక్ నెంబర్ రిటెన్షన్ స్కీమ్ను ఎప్పటి నుంచో ఉంది. దీనిపై సరైన ప్రచారం లేకపోవడంతో చాలామంది రెండో సిమ్ను తమ పేరు మీద కొనసాగించేందుకు ప్రతి నెల పెద్ద మొత్తంలో పెట్టి రీఛార్జ్ చేసుకుంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే అదే పోస్ట్ పెయిడ్ ఖాతాల విషయంలో అయితే మూడు నెలలకు నూట డెబ్బై ఏడు రూపాయలు చెల్లించాల్సి ఉంటుందని చెప్పారు. అయితే ఈ సి ఈ సదుపాయం కేవలం మీ సిమ్ కార్డును మీ పేరు మీద యాక్టివ్గా ఉంచడానికి ఉద్దేశించిన రీఛార్జ్ మొత్తం మాత్రమే. ఈ నెంబర్తో ఇన్కమింగ్, అవుట్ గోయింగ్ కాల్స్ చేసుకోవాలంటే మాత్రం ఆయా టెలికాం కంపెనీలు నిర్దేశించిన ప్లాన్ ప్రకారం రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో చూసారు కదా, మొత్తం మీద సెకండ్ సిమ్ వాడేవారు ఎవరైనా సరే వారి సిమ్ డెడ్ అవ్వకుండా ఉండాలంటే నెలకి ఇరవై రూపాయలు అయితే రీఛార్జ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.